సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడు మండలంలోని నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ. బాపట్ల జిల్లా పెదకొత్తపల్లి గ్రామంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, ఒంగోలు పార్లమెంటు పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, సంతనూతలపాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తదితరులు ఉన్నారు.
అలాగే ప్రజానాయకుడు
మరో సోదరుడు జనార్దన్ రావు గారికి, వేదికని అలంకరించిన పెద్దలకి, వివిధ హోదాల్లో ఉన్న పెద్దలకి, పెద్దపల్లి కొత్తపల్లి గ్రామస్తులకి అందరూ కూడా, సోదరి సోదరులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఇవాళ చాలా మంచి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పే అంత వయసు అనుభవం కూడా నాకు లేదు. మహానుభావుడు, గొప్ప వ్యక్తి అనమాట. అటు సినిమా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆయనకు ఆయనే పోటీ అనమాట. ఆయనకు సాటి ఎవరు రారు. ఇందాక మన బాలాజీ మాట్లాడుతూ చెప్తా ఉన్నాను అనమాట. మొన్న ఈ మధ్య అనౌన్స్ చేసిన వాటిలో పెద్దలు పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం మనందరం కూడా సంతోషమే. ఒక ప్రధానమంత్రిగా రావటం మనందరం కూడా సంతోషమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా ఎంతో గొప్ప వ్యక్తి, రాజకీయ రంగంలో కానీ ఎన్నో మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఎన్టీఆర్ గారికి కూడా రావాలని చెప్పి కూడా మనసారా మనందరం కూడా కోరుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అటు 83లో ఏ ముహూర్తాన్ని పెట్టాడో కానీ పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్రలో ఎంతమంది వచ్చినా సరే, ఎన్ని కుట్రలు చేసినా సరే, తెలుగుదేశం పార్టీ పునాదిలో ఒక్క ఇటుక బిళ్ళను కూడా కదిలించలేకపోయారు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, కార్యకర్తలకు ఉండే బలం అని చెప్పి కూడా తెలియజేయడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మనం చూస్తూ ఉన్నాం, 85లో నాదెండ్ల భాస్కర్రావు గారి రూపంలో తెలుగుదేశం పార్టీని అంతం చేయాలని చూశారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత లక్ష్మీపార్వతి రూపంలో చేశారు. ఇప్పుడు జగన్ రూపంలో చేస్తూ ఉన్నారు. అంతకింత రెట్టింపు ఉత్సాహంతో రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసిమెలిసిగా పనిచేసి తప్పకుండా 175 సీట్లకు 175 సీట్లు కొట్టి ఏ అవమానంతో చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ నుంచి బయటికి పంపించారో దానికంటే తలెత్తుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదే కలిసికట్టుగా పనిచేయండి. సోదరుడు విజయ్ కుమార్ని అసెంబ్లీకి పంపించాల్సిందిగా పేరు పేరున అందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరం కూడా పాల్గొనే విధంగా చేసిన గ్రామస్తులకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
అధ్యక్షులు గౌరవనీయులు లోకసాయి బాలాజీ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.